ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖలో ప్రమోషన్లు కల్పించారు. ఒకేసారి రెండు వందల పదకొండు మంది అధికారులకు పదోన్నతులు లభించాయి. ఈ మేరకు వేర్వేరుగా ఉత్తర్వులు జారీ చేశారు. యాభై మూడు మంది ఎంపీడీఓలకు డిఎల్ఓలుగా ప్రమోషన్ వచ్చింది. మరో నూట యాభై ఎనిమిది మంది డిప్యూటీ ఎంపీడీఓలుగా జిల్లా పరిషత్ డివిజనల్ పంచాయతీ కార్యాలయాల్లో పరిపాలనా అధికారులుగా పదోన్నతులు పొందారు. ఎన్నికల తర్వాత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగుల్లో ఆనందం నింపింది. ప్రమోషన్ల విషయాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ తెలిపారు. ఏపీ పంచాయతీరాజ్ గేటెడ్ అధికారుల సంఘం నేతలు, ప్రమోషన్లు పొందిన ఉద్యోగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రమోషన్లు కల్పించడంలో కీలకంగా వ్యవహరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శికి కూడా ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఏపీలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నామన్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గేటెడ్ అధికారుల సంఘం నేతలు యాభై మూడు మంది ఎంపీడీఓలకు డిఎల్డిఓలుగా పదోన్నతులు కల్పించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. అలాగే మరొక విషయం ఏంటంటే, ఏపీలో జర్నలిస్టులకు సంబంధించి ప్రభుత్వం తీపి కబురు చెప్పిందండి. మరో మూడు నెలల పాటు అక్రిడేషన్ కార్డుల కాలపరిమితిని ప్రభుత్వం పొడిగించింది. తాజా నిర్ణయంతో ఆగస్టు ముప్పై ఒకటితో ముగియనున్న అక్రిడేషన్ కార్డు గడువు నవంబర్ ముప్పై వరకు పొడిగించారు. ప్రభుత్వం కనుక ఈ మూడు నెలల లోపు కొత్త అక్రిడేషన్ కార్డులు జారీ చేస్తే ఈ పొడిగింపు ఉత్తర్వులు అప్పటి వరకే పరిమితమవుతాయి. ఈ మేరకు పౌర సంబంధాల శాఖ కమిషనర్ హిమాన్షు శుక్లా ఉత్తర్వులు జారీ చేశారు. అయితే జర్నలిస్టులు మాత్రం తమకు కొత్త అక్రిడేషన్ కార్డులు జారీ చేయాలని కొద్ది రోజులుగా కోరుతున్నారు.